Telangana Times News కి స్వాగతం. Mrps ఆవిర్భావ దినోత్సవం నాడు కులం పేరుతో దూషించి Mrps జెండాను కాలితో తన్నినటువంటి హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు నమోదు చేసి శిక్షించాలని డిమాండ్ చేస్తూ Mrps Sanathnagar నియోజకవర్గం నాయకులు బన్సీలాల్పేట్ డివిజన్ జబ్బార్ బిల్డింగ్ వద్ద నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమం ఎంఎస్పీ సనత్ నగర్ నియోజకవర్గం నాయకుడు మాచర్ల ప్రభాకర్ ఆధ్వర్యంలో నిర్వహించగా, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Mrps ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి, సనత్ నగర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ డప్పు మల్లికార్జున మాదిగ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు టీవీ వాసుదేవ్ మాదిగ, కొండూరు కుమార్ బాబు మాదిగ, ఎంఎంఎస్ నాయకురాలు సూరారం సుజాత మాదిగ, ఎం సునీత మాదిగ, ఎర్ర రమేష్ మాదిగ, జగదీష్, శంకరయ్య, విజయపాల్, దినేష్, ఎడ్ల రుద్ర మాదిగ, డప్పు మహేష్ మాదిగ, చాగంటి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పోరాటం చేసి అందరికీ ఫలాలు ఇచ్చిండో, ఆ యొక్క విషయాన్ని గద్వాల్ మన మేయర్ గారు గుర్తు పెట్టుకొని అన్ని కులాలకు, మతాలకు, అందరికీ, రాష్ట్రంలో, దేశంలో అందరికీ సేవ చేసినటువంటి దండోరా ఉద్యమానికి ఆ యొక్క గౌరవాన్ని పద్మశ్రీ రూపంలో దక్కింది. కనీసం అదన్నా గుర్తుపెట్టుకొని గద్వాల్ గారు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని దానికి ఏదైతే తప్పు తెలిసి చేసిందా, తెలియక చేసిందా అనేది వదిలేసేస్తే, ఇప్పటికైనా ఆమె తప్పు అయిందనేసి ఒప్పుకొని అనుకుంటే పెద్ద మనసుతో కృష్ణమాదిగ మరియు Mrps నాయకులు క్షమిస్తారు. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఏదో ఒక విషయం తొందరగా చేసుకోవాలి. లేని పక్షంలో ఈ యొక్క ఇష్యూ పెద్దగా చేసే కార్యక్రమంలో కృష్ణమాదిగ గారు ఏదో ఒక కార్యక్రమం తీసుకున్నారు. దానికి అందరం సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికైనా ఆమె తప్పు ఒప్పుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.